Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగస్తంభన సమస్యలకు ఎందుకు వస్తాయి, వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి చిట్కాలను చెప్పాను, ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ గురించి చెప్పాను, అన్నీ కూడా చక్కగా ఫలితాన్ని కూడా ఇస్తాయి కూడా. అయితే కొన్ని కొన్ని సమస్యలు చిట్కాలతోటో మందులతోటో క్యూర్ కావు, వాటికి మానసికంగా కొంత గైడెన్స్ అనేది అవసరం. అంటే చెప్పాలి అంటే కౌన్సిలింగ్ అనేది అవసరం మనిషికి. ఈ సమస్య మనిషికి కొత్త కాబట్టి రాగానే ఇది ఒక ప్రెస్టీజియస్ సమస్య కాబట్టి భయపడిపోతారు. భయపడకండి, ముందు భయపడొద్దు, భయపడితే అక్కడనే పడిపోతాం మనం, ఓకేనా? కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఒక జలుబు, దగ్గు, జ్వరం ఎలా అయితే వచ్చి తగ్గిపోతాయో అదే విధంగా ఈ సమస్యలు కూడా వచ్చి తగ్గిపోతాయి. ఇది లోపం కాదు, జస్ట్ వ్యాధి మాత్రమే, ఓకేనా? అయితే ఈ అంగస్తంభన సమస్యలు ఎందుకు వస్తాయి ముందు తెలుసుకుందాం. నేను అంగస్తంభన సమస్యలు రావడానికి అసలు ఫస్ట్ అంగం గట్టిపడడానికి ఏం కావాలి? అంగం గట్టిపడడానికి మనకు కావాల్సింది ఏంటంటే హార్మోన్స్ డెవలప్మెంట్, అంటే టెస్టోస్టిరాన్ హార్మోన్స్. అవి మైండ్ లో ఉంటాయి. ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ కి ఎప్పుడైతే ఫీలింగ్స్ కలుగుతాయో అప్పుడు ఒక రకమైనటువంటి హార్మోన్స్ అనేది రిలీజ్ చేస్తాయి. దాన్ని మనం టెస్టోస్టిరాన్ హార్మోన్స్ అంటాము. ఈ గ్రంథులు ఇవి ఒక నాళం, సపరేట్ నాళం ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ ని నేరుగా అంగం మీదకి పంపించడం జరుగుతుంది. అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ మనం చూడండి, మనం నార్మల్ గా మనం బీపీ పట్టుకుంటాం, ఎంత ఉంటుంది? Eighty by one twenty normal B P అని మనం చెప్పుకుంటాం. బట్ అంగం మీద సుమారుగా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అంత అయితే ఒకవేళ అదే బాడీ మొత్తం అయిందనుకోండి, మనిషి ఇలాగే స్టిఫ్గా నిలబడిపోతాడు. అందుకే అంగం కూడా అలాగే నిలబడిపోతుంది అంత. దీనికి అవాంతరాలు ఎక్కడ జరుగుతాయి? మధ్యలో ఫ్లోలో జరుగుతాయా, అంగం మీద జరుగుతుందా, మెదడులో జరుగుతుందా? రెండే, మొదలు కొస. ఇక్కడ మొదలవుతుంది, కొస అంగం మీదకి వస్తుంది. ఇక్కడ ఇబ్బందులున్నా అక్కడికి రాదు, అక్కడ ఇబ్బందులున్నా అది వర్కౌట్ కాదు. ఏంటి సార్ మరి ఇలా అయితే ఎట్లా, మరి ఎలా అంటే ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే నీ మైండ్ సెట్ నువ్వు క్యూర్ చేసుకోవాలి. ఎందుకంటే డాక్టర్లు మందులు అయితే ఇవ్వగలుగుతారు, కానీ ట్రీట్మెంట్ మైండ్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది ఇవ్వలేరు. అది మీరు. ఎందుకంటే ఒకసారి మనం ఏదైనా అమ్మాయి దగ్గరికి వెళ్ళి కనుక ఆ రతిలో ఫెయిల్ అయ్యారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే చాలా మెంటల్గా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అయ్యో ఇంకేంది ఇట్లా అయిపోయింది, నేను సాటిస్ఫై లేకపోతే ఆ అమ్మాయి నా గురించి ఏమనుకుంటుందో, నేను మొగోని అనుకుంటున్నాను, ఈ అమ్మాయి కాదు ఇంకో దగ్గరికి పోతే ఇంకేమవుతుందో, అసలు నేను పెళ్లి చేసుకున్నా పిల్లలు సుఖపెడతా లేదో, సుఖపెట్టకపోతే ఆమె కూడా చేస్తుందో, ఇంట్లో ఎంత లొల్లిపోతుందో, నన్ను మొగోడు కాదు సొసైటీ అంతా ఏమంటుందో, ఒక్క రకం కాదు వంద రకాల ఆలోచనలు ఫ్రాక్షన్స్ ఆఫ్ మినిట్స్ లో వచ్చేస్తాయి. అది మానసికంగా మిమ్మల్ని చాలా కృంగదీస్తుంది. ఫస్ట్ వాటిని అవాయిడ్ చేసేయండి. ఎందుకు అంటే మీకు తెలుసో తెలియకనో సమస్యల వలనో సమస్యలు రావడం ఇలాంటివి అనేది కామన్ గా జరుగుతాయి. ఇది మైండ్ సెట్ కి సంబంధించింది ఇప్పుడు నేను చెప్పేది ఫస్ట్, ఓకేనా? మైండ్ సెట్ కి సంబంధించినటువంటి సెక్షన్ ఇది, ఓకేనా?
మనము పాజిటివ్ అంటే రెండు సార్లు ఫెయిల్ అవ్వండి, మూడు సార్లు ఫెయిల్ అవ్వండి, నాలుగోసారి వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. కారణం ఏంటి అంటే మీరు భయపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, ఎక్సైట్ అవుతున్నారు, ఇవన్నీ మైండ్కు చాలా క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి అక్కడనే ప్రెషర్ ఎక్కువైనాక అది హార్మోన్స్ ఎక్కడ రిలీజ్ చేస్తుంది? చేయదు. సో పీస్ ఆఫ్ మైండ్ అనేది ఖచ్చితంగా అవసరం. రెండు సార్లు పోయినాం, మూడోసారి పోయినాం, నాలుగోసారి అదే అమ్మాయి, సేమ్ అమ్మాయి, వేరే అమ్మాయి, ఓకే నీకు అలవాటు అయిపోయింది వెళ్ళడం, కాబట్టి నీ మైండ్కు అది ఆ టెన్షన్ ఇవన్నీ ఉండవు ఇంకా. అదే అందుకనే పెళ్లి చేసుకోమంటారు. పెళ్లి చేసుకుంటే నీ భార్య నీ దగ్గరనే ఉంటుంది, రోజు చూస్తావు, మాట్లాడతావు, ముట్టుకుంటావు, అన్ని చేస్తావు, భయం ఏముంది? లేదు. కాబట్టి మ్యారేజ్ అయినాక సక్సెస్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. బయటికి వెళ్ళిన వాళ్ళే ఇలాంటి టెన్షన్లు తెచ్చుకుంటారు. కొంతమంది ఉంటారు కావచ్చు, బట్ చాలా వరకు సెన్సిటివ్ క్యాండిడేట్స్కి ఇలాగే జరుగుతుంది. సో మెంటల్గా మనం చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఈ విషయాలలో. ఎస్పెషల్గా ఫెయిల్ అయితే నువ్వేం జీవితం కోల్పోయినట్టు కాదు, నువ్వు మొగోని కాదు అన్నట్టు కాదు, అయినా కూడా ప్రయత్నించాలి. ఫస్ట్ టైమే నడవలేరు ఎవరు లేచి, ఫస్ట్ ఫస్ట్ పాకుతారు, అంబాడతారు, నిలబడతారు, పట్టుకొని నడుస్తారు, తర్వాత నడుస్తారు, పరిగెడతారు. మీకు ఈ టైం అనేది ఫస్ట్ టైం అయితే కనుక కొన్ని సమస్యలు వస్తాయి, నిలదొక్కుకోవాలి. మళ్ళీ సమస్యలు వస్తాయి, అయినా నిలదొక్కుకోవాలి, కాన్ఫిడెంట్ గా ఉండాలి. కాన్ఫిడెంట్ గా లేకపోతే ఖతం అయిపోతుంది. ఇది మైండ్ సంబంధించినట్టు. ఎప్పుడైతే మీరు పర్ఫెక్ట్ గా ఆలోచించి మీరు పాజిటివ్ థింకింగ్ గా ఉండి మైండ్ స్ట్రెస్ తగ్గించుకుంటారో అప్పుడు మీకు హార్మోన్స్ అనేవి కరెక్ట్ గా ఫ్లో అవుతుంటాయి. అయితే అక్కడ నుంచి హార్మోన్స్ రిలీజ్ అయిపోయినాయి. మరి అంగం దగ్గర ఉంది, అక్కడ కూడా ప్రాబ్లం ఉంది. ఒకటి ఫస్ట్ వచ్చేసి పొట్ట, పొట్ట తగ్గించుకోవాలి. పొట్ట దగ్గర కొవ్వు అనేది అంగం ఫ్లోయింగ్, నరాల ఫ్లోయింగ్ కి అడ్డుపడుతుంది ఖచ్చితంగా. పొట్ట తగ్గించుకోకపోతే అంగం లోపలికి వెళ్ళిపోతుంది. ఇది చాలా వరకు ఎవరు చెప్పరు మీకు, బట్ ప్రాక్టికల్ గా నేను చాలా మందిని చూశాను. ఓకేనా? ఈ పొట్ట అనేది తగ్గించుకోవాలి, వెయిట్ లాస్ అవ్వాలి, దానికి సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది, దాని గురించి తర్వాత మాట్లాడతా. ఓకే, రెండవది hasthaprayogam. hasthaprayogam అధికంగా చేసుకోవడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలిగి బ్లడ్ ని ఫ్లో చేసేటటువంటి పటుత్వం అనేది దాన్ని కోల్పోతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో ఇదొకటి, దీన్ని క్యూర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి, చాలా మంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఆ అంగాన్ని బలవంతంగా లేపుతూ ఉంటారు. అంటే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా, పంపింగ్ ద్వారా, ఇలాంటి వాటి ఇలాంటి వాటి వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ అధికమైపోయి ఆ నరాలకు ఇంకా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలాంటివి కూడా చేయకూడదు, ఇన్స్ట్రుమెంట్స్ అస్సలు వాడకూడదు. ఓకేనా? ఇది చాలా మెయిన్. చాలా మంది చాలా సమస్యలు ఎదుర్కొన్నారు దీనివల్ల కూడా. ఓకేనా? ఇంకొకటి, మీరు ఎప్పుడు కూడా టైట్ డ్రాయర్స్ కానివ్వండి, టైట్ జిన్ పాయింట్స్ కానివ్వండి వేసుకోకూడదు. ఎందుకంటే క్యాజువల్ గా మనకి ఏదైనా మూమెంట్స్ రాగానే, ఏదైనా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఉదయం కానీ ఎప్పుడైనా సరే ఏదైనా ఒక టైంలో ఏదైనా ఫీలింగ్ రాగానే అంగం గట్టిపడుతుంది హార్మోన్స్ ఇది. ఆ టైంలో మనం అంగాన్ని లేపకుండా టైట్ డ్రాయర్స్ తోటి కనుక బంధించినట్లయితే అది లేవడానికి ఇబ్బంది పడుతుంది. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి నరాల బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక కొంతమందికి బెండ్ అవ్వడం, కొంతమందికి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా కాక ముందరి భాగం అంతా రెడ్ గా కావడం, ఇలా చాలా రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఫ్రీనెస్ ఫ్రీనెస్ కంపల్సరీ. అంటే వేసుకోవద్దనలేదు, లూజ్ వేసుకోండి. ఓకేనా? Loose points, loose under wears వేసుకోండి.
అలాంటివి మెయింటైన్ చేసుకోవాలి. ఇలాంటి కారణాల వల్లనే కొన్ని కొంతమందికి ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. సో మనం మైండ్ సెట్ అదేవిధంగా అంగం దగ్గర రెండింటిని కనుక మనం క్యూర్ చేసుకుంటే మధ్యలో జరిగేది ఏం ఉండదు. ఓకేనా? ఓన్లీ స్టామినా మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా మధ్యలో అంతా ఏంటి? స్టామినా. మీ స్టామినా బట్టి మీరు ఎంతసేపు అయినా చేసుకోవచ్చు, ఎంత ఫోర్స్ గానే చేసుకోవచ్చు. ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇకపోతే సమస్యతో గుర్తించినట్లయితే, మీరు సమస్యను గుర్తిస్తే ప్రాపర్ గైడెన్స్ తోటి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరమే. ట్రీట్మెంట్ తీసుకోకుండా చిట్కాలతోటో ఏదో ఒక విషయాలతోటో మనం మేనేజ్ చేసుకుందాం, డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఇన్ని డబ్బులు పెట్టాలా అన్ని డబ్బులు పెట్టాలంటే జీవితాలు నాశనం అయిపోతాయి. ఓకేనా? కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్ గైడెన్స్ తోటి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోండి, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు క్యూర్ అవుతారు. ఓకేనా? ఎందుకంటే ఇలాంటి సమస్యలు చాలా మంది వచ్చారు కాబట్టి వాళ్ళందరినీ మైండ్ లో పెట్టుకొని కామన్ గా వీళ్ళ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని నేను ఒక అంటే ఒక కరెక్ట్ గా పాయింట్ మీదకి వచ్చిన తర్వాత నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలు పడితే ఎప్పుడు లేట్ చేయొద్దు. ఇలాంటి వాటిలో ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సెట్ అయిపోతారు. ఓకేనా? మీకు కనుక మరే సమస్యలతో బాధపడుతున్నా వెంటనే సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. So friends, thank you.